December 9 ఒక ప్రత్యేకమైన రోజు. ఈరోజు డిసెంబర్ 9 అనగానే రెండు వర్షన్ల ఉత్సవాలు జరుగుతూ ఉంటాయి. ఒకటి సోనియా గాంధీ జన్మదినం పేరిట కాంగ్రెస్ వాళ్ళు ఉత్సవాలు జరుపుతూ ఉంటారు. కానీ తెలంగాణ ప్రజలు మాత్రం తెలంగాణ సాధించుకున్న రోజుగా ఉత్సవాలు జరుపుతుంటారు. దీన్ని దీక్ష విజయ్ దివాస్గా చెప్పుకుంటారు. diksha diwas అనేది నవంబర్ 29 జరుపుకుంటే, డిసెంబర్ 9ని దీక్ష విజయ్ దివాస్గా జరుపుకుంటారు. తెలంగాణ సాధకుడు, తెలంగాణ కోసం ఎన్నో త్యాగాలు చేసిన వ్యక్తి, తెలంగాణనే జీవితంగా భావించిన వ్యక్తి kcr గారు తెలంగాణ కోసం ఎన్నో త్యాగాలు చేసి పార్లమెంట్ సభ్యుడిగా, ఎమ్మెల్యేగా, డిప్యూటీ స్పీకర్గా, కేంద్ర మంత్రిగా రాజీనామాలు చేసి నాకు తెలంగాణ సాధన తప్ప పదవులు ముఖ్యం కాదని భావించి ప్రకటించి దీక్షను చేపట్టిన రోజు నవంబర్ 29. అది diksha diwas. అది నవంబర్ 29 నుంచి డిసెంబర్ 9 11 రోజుల పాటు జరిగిన ఒక ఉద్వేగభరితమైన రోజులు ఏవైతే ఉన్నాయో తెలంగాణ ప్రజలు ఇప్పటికీ మర్చిపోని రోజులు అవి. 29న దీక్ష, ఆమరణ దీక్ష ప్రారంభించిన kcrని రాష్ట్రమంతా తిప్పి అరెస్ట్ చేసి అటు సిద్దిపేట నుంచి ఖమ్మం, ఖమ్మం నుంచి హైదరాబాదు ఇలా తీసుకొచ్చేసి నిమ్స్లో ఆయన్ని చేరిస్తే ఆసుపత్రిలో కూడా నేను ఆహారం తీసుకోనని ఆమరణ దీక్షను సాగించిన వ్యక్తి kcr. తెలంగాణ ప్రజల్లో ఒక ఉత్కంఠత కొనసాగింది. ఆయన ఆరోగ్యం ఏంటి, ఏమైపోతుంది? కానీ ఆయన మాత్రం నాకు తెలంగాణ సాధనే ముఖ్యం తప్ప నా ప్రాణం కాదు అని ఆయన. మీడియా కోడే కూస్తూ ఉంది. దేశవ్యాప్తంగా నాయకులు ఆలోచిస్తూ ఉన్నారు, అడుగుతున్నారు kcr ఆరోగ్యం ఎలా ఉంది అని. kcr బంధువులతో పాటు తెలంగాణ ప్రజలందరూ కూడా ఏం జరుగుతో ఎదురు చూస్తూ ఉన్నారు. ఈ స్థితిలో kcr అన్న మాటలు బాగా గుర్తొస్తాయి.
తెలంగాణ వచ్చే వరకు నా ప్రాణం పోదు, తెలంగాణ రావడాన్ని నేను చూస్తాను, తెలంగాణ వచ్చిదే విజయయాత్ర జరుగుద్ది, తెలంగాణ రాకపోతే నా శవయాత్ర జరుగుద్ది అని చెప్పిన మాటలు ఇప్పటికీ తెలంగాణ ప్రజలకు గుర్తుంటాయి. ఆ రోజుల్ని తలుసుకొని ఉంటే ఇప్పటికైనా కళ్ళమ్మ నీళ్లు తెలంగాణ ప్రజలందరికీ కూడా పడుతూ ఉంటాయి. కానీ కేంద్ర ప్రభుత్వం అప్పటికే విద్యార్థుల బలిదానాలు చూసింది, తెలంగాణ ప్రజల పోరాటాన్ని చూసింది, నాయకత్వం వహిస్తున్న kcr యొక్క దీక్షను చూసింది. ఇక సాధ్యం కాదు అనుకున్న తరువాత kcr గారు దేశవ్యాప్తంగా తిరిగి ఎన్నో పార్టీల మద్దతు కూడగట్టి తెలంగాణ ఇవ్వడమే కరెక్టు అని చెప్పేసి దేశవ్యాప్తంగా మద్దతు దొరికిన ఈ సమయంలో అప్పటి హోంమంత్రిగా ఉన్న చిదంబరం మేము తెలంగాణ ఈరోజు ఇస్తున్నామని డిసెంబర్ 9న ప్రకటించాడు. అదే దీక్ష విజయ దివాస్. కాంగ్రెస్ వాళ్ళు ఈరోజు చెప్పొచ్చు, సోనియా గాంధీ బర్త్డే సందర్భంగా తెలంగాణ ప్రజలకు కానుక ఇచ్చింది, సోనియా గాంధీ ఇచ్చింది కాబట్టే వచ్చిందని ఒక మంత్రి కూడా ప్రకటించాడు. ఇచ్చింది కాబట్టి వచ్చిందంటే స్వాతంత్రం ఇచ్చిన ఇంగ్లీష్ వాడు ఇచ్చింది కాబట్టి దేశానికి స్వాతంత్రం వచ్చిందా? పోరాడి సాధించుకుంటేనే దేశానికి స్వాతంత్రం వచ్చింది, పోరాడి సాధించుకుంటూనే తెలంగాణ వచ్చింది. ఎవరు దాయాదాక్షిణ్యాలతో రాలేదు. దయాదాక్షిణ్యాలతో వస్తే 69 పోరాటంలో రావాలి. 4000 మందిని బలి తీసుకున్న కాంగ్రెస్ పార్టీ ఆ రోజు ఇందిరాగాంధీ నాయకత్వాన ఆ రోజు కూడా తెలంగాణ ఇచ్చింది కాదు. సుమారు 1100-1200 మంది అని బలి తీసుకున్న సోనియా గాంధీ కూడా తెలంగాణ ఇచ్చినట్టు కాదు. అది తెలంగాణ ప్రజల పోరాటమే. ఆ పోరాటంలో తెలంగాణ ప్రజలనగానే ఆ రోజు కాంగ్రెస్లో ఉన్న కొంతమంది కూడా పోరాటంలో పాల్గొన్నారు, తెలంగాణ రావాలని కోరుకున్నారు. కానీ ఈ రోజు నాయకత్వం వహిస్తున్న కాంగ్రెస్ పార్టీలో ఏ ఒక్కరు కూడా తెలంగాణను కోరుకున్నవాడు కాదు, తెలంగాణ కోసం పోరాడిన వారు కాదు. ఆనాడు ఢిల్లీలో దేశ రాజధానిలో యాదగిరి రెడ్డి తెలంగాణ ఇస్తే తప్ప మాకు మోక్షం లేదు, తెలంగాణ ఇస్తే తప్ప తెలంగాణ బాగుపడదు, తెలంగాణ అభివృద్ధి కాదు, తెలంగాణ ఇవ్వలేదు కాబట్టి నేను ఆత్మ బలిదానం చేసుకుంటున్నాను పార్లమెంటు సాక్షిగా బలిదానం చేసుకుంటే, శవాన్ని హాస్పిటల్లో, ఢిల్లీ హాస్పిటల్లో పెడితే ఆ శవాన్ని తీసుకురావడం కోసం హరీష్ రావు గారు, కేటీఆర్ గారు, ఈటల రాజేందర్ ఇలాంటి వ్యక్తులు అక్కడ ఉండి పడిగాపులు పడుతూ ఉంటే ఆ శవాన్ని కూడా ఇవ్వకుండా, ఏపీ భవన్ కూడా రానియకుండా, ఆ ఇంటికి కూడా తీసుకుపోకుండా ఆ విధంగా ఒక హుకుం జారీ చేసిన ఆ రోజు పాలకులు. ఈ స్థితిలో తెలంగాణ సాధన కోసం kcr చేసిన త్యాగాలు కానివ్వండి, తప్పనిసరి పరిస్థితులలో కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది తప్ప ఎవరి దయాదాక్షిణ్యాలతో వచ్చింది కాదు. వచ్చిన తెలంగాణని ఇలా కాపాడుకోవడం కోసం మరో ఉద్యమం చేయాల్సి వస్తూ ఉంది. తెలంగాణ అస్తిత్వాన్ని తొలగించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. స్వయంగా ముఖ్యమంత్రి తెలంగాణ గుర్తు లేకుండా చేస్తా ఉన్నాడు. అంత పచ్చి వ్యతిరేకి పరిపాలిస్తున్న రాష్ట్రం ఇలా తెలంగాణ రాష్ట్రంగా ఉంది. అందుకని తెలంగాణ తిరిగి మరో పోరాటం చేస్తే తప్ప తెలంగాణ అభివృద్ధిని కాంక్షించలేము, తెలంగాణ ఉనికిని కాపాడుకోలేము. తెలంగాణ ఆ తల్లి విగ్రహం నుంచే ఆ కాకతీయ తోరణాన్ని తొలగించిన వ్యక్తి ఇప్పుడున్న ముఖ్యమంత్రి. స్వయంగా తెలంగాణ తల్లి విగ్రహం పెడితే విగ్రహం దగ్గర తొలగించి రాజీవ్ గాంధీ విగ్రహం తీసుకొచ్చి పెట్టిన వ్యక్తి రేవంత్ రెడ్డి, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి. ఇలాంటి పరిస్థితులలో తెలంగాణని కాపాడుకోవడం కోసం ఒక తెలంగాణకు మరో ఉద్యమం అవసరం ఉందని ఖచ్చితంగా కనపడతా ఉంది.